శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ఝ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే గగజాన పద్మార్కం అనేక దంతం భక్తానం భక్తానాం ఏకంతోపాస్మహే మా ఆది అసలు చూస్తున్న మీ అందరికీ అలాగే విదేశాల్లో కూడా ఉంటూ నన్ను ఎంతగానో ఆదరిస్తూ ప్రోత్సహిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు ఇప్పుడు మనం జనవరి నుంచి డిసెంబర్ వరకు కూడా మనం ప్రతి రాశికి ఏ రాశిలో వాళ్ళకి ఎలా ఉండబోతుందో సంవత్సరం మొత్తం కూడా తెలుసుకోబోతున్నాం అంతేకాదండి ఇప్పుడు ఈ సంవత్సరంలో ఉగాది నుంచి అంటే ఫస్ట్ ఏప్రిల్ నుంచి అంటే ముప్పై తారీఖు మార్చ్ అనుకోవచ్చు నుంచి కూడా ఉగాది స్టార్ట్ అవుతుంది ఆ సంవత్సరాన్ని విశ్వావసు సంవత్సరము అంటాం ఈ విశ్వావసు సంవత్సరం అంతేకాకుండా ఆదివారం నాడు ఈ మన ఉగాది స్టార్ట్ అవ్వబోతుంది ప్రారంభం అవ్వబోతుంది అంటే ఆదివారానికి రాజు రవి రవి ఉండడం వలన ఆ సంవత్సరం సంవత్సరం మొత్తం కూడా రాజరాజులాగా వెలిగిపోవచ్చు అనమాట చాలామంది అంతేకాకుండా విశ్వావసు సంవత్సరం కాబట్టి విశ్వావసు అనే ఆయన గంధర్వులకి కూడా రాజు అవుతాడు ఆయన సో ఆయన రా గంధర్వ రాజులకి జనరల్గా ఏంటంటే సంగీతంలోను సాహిత్యంలోను గీతాల్లోను నృత్యాల్లోను ఇలాగా పాటలు పాడడంలో ఇలా వాళ్ళందరికీ గంధర్వ రాజులు బాగా వీటిలో ఆరితేరిన వాళ్ళే అంటే సంగీతం పాడడంలోనూ మీకు పాడడం పాడడం అనేది తెలుసు అలాగే నృత్యము వీళ్ళందరూ ఇవన్నీ చే చేసే చేస్తారు సో ఇవన్నీ కూడా గంధర్వులు చేసే అవకాశం చేస్తూ ఉంటారు కాబట్టి ఈ సంవత్సరం మొత్తం కూడా గంధర్వులు ఎలా చేస్తున్నారు అలాగే ఈ సంవత్సరం కూడా గాయని గాయకులకి నృత్య కళాకారులకి డబ్బింగ్ ఆర్టిస్టులకి సినిమా రంగ పరిశ్రమలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం మొత్తం కూడా అద్భుతంగా ఉంటుంది అంతేకాకుండా ఈ సంవత్సరం కూడా ఈ కళారంగంలో ఉన్నవాళ్ళు అంటే సంగీతము నృత్య కళాకారులు బాగా పాడేవాళ్ళు అందరూ కూడా గాయనే గాయకులు కూడా విదేశాల్లో కూడా వాళ్ళ ప్రోగ్రామ్స్ ఉండి విదేశాలకు వెళ్ళి వాళ్ళ ధనము కీర్తి సంపాదించడానికి అవకాశం ఎక్కువ ఉంది అంతేకాదండి ఈ విశ్వ సంవత్సరంలో వానలు బాగా పడతాయి వానలు బాగా పడడము పంటలు బాగా పండడంలో రైతులకు బాగా ఆనందదాయకంగా ఉండడం ఉండడంలో అతిశయోక్తి లేదు ఖచ్చితంగా చాలా బాగుంటుంది అంతేకాదండి వివాహ శుభకార్యాలు కూడా గంధర్వరాజులు కాబట్టి వివాహ శుభకార్యాలు కూడా వివాహాలు కూడా కోరుకున్న వాళ్ళతో పెళ్ళిళ్ళు అవడానికి ఎక్కువ అవకాశాలు ఈ విశ్వాస సంవత్సరంలో ఉండబోతున్నాయి ఇప్పుడు తులారాశి తులారాశి వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం కూడా చాలా బాగుందండి ఎందుకంటే గురుబలం బాగుంది అష్టమ స్థానంలో ఉన్న గురువుడు మారిపోతాడు ముందు కన్యా రాశి వాళ్ళకి అదే సారీ తులారాశి వాళ్ళకి ప్లానెటరీ పొజిషన్ గురించి చెప్పుకుందాం ముఖ్యంగా రాహు కేతువులు మారారండి అంటే మే నెలలో రాహు కుంభరాశిలోనూ అలాగే కేతువు లాభస్థానంలోనూ ఉన్నాడు అలాగే శని కూడా మారిపోయాడు శని మీకు ఆరో ఆరోభావంలో బాగున్నాడు మే మార్చి ముప్పై నుంచి గురుడు మీకు మే పద్నాలుగు నుంచి మే పద్నాలుగు నుంచి ఇంకా మారుతూనే ఉంటాడు అంటే మిథుల రాశిలో కర్కాటక రాశిలో మారుతాడు ఈ సంవత్సరం మొత్తం కూడా తుల రాశి వాళ్ళు చాలా బాగుందండి ఎందుకు బాగుంది చెప్తాను మీ రాశినే గురుడు చూడడం వలన మే తల్ మే నెల నుంచి సు అంటే సౌఖ్యంగా ఉండము ఆనందంగా ఉండము ఉండడము ఆరోగ్యంగా ఉండము నేమ్ అండ్ ఫేమ్ ఎక్కువ పెరగడము అదృష్టంగా ఉండడము బాగుంటుంది ఎప్పుడు మీరు చలాకిగా ఎప్పుడు తెలివిగా డైనమిక్గా ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేసే తత్వంతో ప్రయాణాలు చేస్తున్నట్టు ఉంటారు మీరు ప్రయాణం చేస్తుంటారు అలాగే తీరా బండి అంటారు తీస్తూ ఉంటారు ప్రయాణం చేస్తుంటారు అలాగే మీ ఫైనాన్షియల్ స్టేటస్ కూడా ఈ సంవత్సరం చాలా బాగుందండి ఎందుకంటే ఎందుకంటే కర్కాటక రాశిలో ఉన్నటువంటి గురుడు అక్టోబర్ నవంబర్ డిసెంబర్లో మీ రాశిని చూడడం వలన అలాగే నవంబర్ నెలలో కూడా రవి కుజులు కూడా ద్వితీయ భావన ఉండడం వలన ఫైనాన్షియల్ అంటే ఉన్నతంగా ఫైనాన్షియల్ అంటే ఆర్థికంగా మీరు నిలదొక్కుంటారు అంటే మీకు రావాల్సిన బాకీలు కానీ మీకు రావాల్సిన సంపదలు కానీ అది ఉద్యోగంలో ప్రమోషన్స్ కానీ ఏ విధంగా చూసుకున్నా సరే ఆదాయము మీకు బాగుంటుంది అనడంలో సందేహం ఏమాత్రం లేదు అంతేకాకుండా ఇంతకుముందు మీరు బాగా కష్టపడ్డారు ఇప్పుడు సుఖపడతారు ఎందుకు కర్కాటక రాశిని కర్కాటక రాశిలో ఉన్న గురుడు ఓర్తు భావాన్ని చూడడం వలన మీ తల్లిగారికి సౌఖ్యం బాగుంటుంది తల్లిగారు ఆరోగ్యము ఆర్థికంగా చాలా బాగుంటారు అలాగే గృహాలు కొనుక్కుంటారు మీరు అంటే తులారాసి వాళ్ళు హౌసెస్ కొను హౌస్ కొనుక్కుంటారు అంటే మీ ఇల్లు కొనుక్కోవడానికి అవకాశం ఉంది అంతేకాకుండా పొలాలు అంటే ఈ సంవత్సరం మొత్తం కూడా వానలు బాగా పండుతాయండి పొలాలు అంటే రైతులకి బాగా పంటలో నష్టం రాకుండా పంటలో మీకు బాగా ధనం రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఖచ్చితంగా చాలా బాగుంటుంది ఫోర్త్ బావం చదువులో బాగా రాణిస్తారు అన్నంలో ఏమాత్రం లేదు ఎక్కడికైనా సుఖపడే తత్వం మీకు ఉంది అక్టోబర్ నవంబర్ డిసెంబర్లో మరింత సుఖపడిన ఏమాత్రం సందేహం లేదంటే ఆయన ప్రశాంతమైన వాతావరణంలో మీరు ఉంటారు అక్టోబర్ నవంబర్ డిసెంబర్లో కూడా మీరు బహుశా ఇల్లు కొనుక్కున్న కూడా ఆశ్చర్యపోకర్లా పొలాలు కొనుక్కున్న ఆశ్చర్యపోకర్లా భూములు కొనుక్కున్న ఆశ్చర్యపోకట్లే అలా ఆశ్చర్యపోవడం మీరు కొనుక్కుని తీరుతారు అంతే అంతేకాకుండా మీ రాశి వాళ్ళకి పంచమ స్థానంలో రాహు ఉన్నాడండి పంచమ స్థానంలో రాహు అంటే పిల్లలకి విషయాలు ఇబ్బంది కలిగించిన ఆయన గురుబలం గురువు యొక్క ప్రభావం వలన ఖచ్చితంగా మీకు సంతానం ఉంటారు ఇక ఆడపట్ల ఆడపిల్లలు పొట్టడానికి అంటే పుత్రిక సంతానం యోగం కలడానికి అదృష్టం చాలా అదృష్టం కలుగుతుంది అంటే మే పద్దెనిమిది నుంచి రాహు వాయుతత్వ రాశిలో పంచమ భావాలు ఉన్నాడు కాబట్టి మీకు విదేశ పర్యటన జరుగుతుంది గురుదృష్టి కూడా ఉన్నాడు ఉంది కదండీ రాహు పంచమ స్థానంలో ఉన్న వాళ్ళ పిల్లలకే కాదండి ఇంకా చెప్పాలంటే రాహు బా రాహు ఫ్లైట్ సంబంధించిన వ్యవహారాల్లో బాగా డెవలప్ చేస్తారు ఆ విమాన సంస్థలు అంటారు ద్వారా వాళ్ళకి చాలా బాగుంటుంది పంచమ స్థానంలో ఉన్న రాహు ఈ షేర్ మార్కెట్లో స్టాక్ మార్కెట్లో ఉంటారు ద్వారా వాళ్ళకి చాలా మంచి డెవలప్మెంట్స్ ఉండడానికి దృష్టి కూడా పంచమ స్థానం ఉంది కాబట్టి అదృష్టం బాగా పండుతుంది బాగుంది కాబట్టి షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి ధనాలు బాగా కలుగుతుంది వాళ్ళు ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్స్ సాఫ్ట్వేరు ఈ వైట్లలో కనుక ఇన్వెస్ట్ చేసుకుంటే బాగా ఫైనాన్షియల్గా స్టేటస్ పెరుగుతుంది స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి స్పెక్యులేషన్ పెరుగుతుంది అదే సినిమా రంగం సినిమా రంగంలో రాహు ప్రభావం ఉండాలి కదండి సినిమా రంగంలో ఉన్న టెలివిజన్ రంగం కానీ నిర్మాతలకు కానీ డైరెక్టర్కి కానీ డైరెక్టర్స్ లేకపోతే యాక్టర్స్ కానీ వాళ్ళకి బాగా అదృష్టం తోడవుతుంది పంచమభవనం రాహుభావ రాహు బాగున్నాడు కాబట్టి కొంతమంది సంగీతం సాహిత్యం నృత్యం డబ్బింగ్ ఆర్టిస్టులు వీళ్ళందరూ కూడా పంచమభావం బాగుంది కాబట్టి డెఫినెట్గా సక్సెస్ అయి తీరుతారు పంచమభావం చాలా బాగుంది కదండి రాహు ఉన్నా కూడా చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఏముండదో గురుదృష్టి ఉంది ఆరోభావంలో శని ఇంతకుముందు ఆరోభావంలో రాహు ఉన్నాడు ఆరోభావంలో శని ఉన్నాడు రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి బాగా మంచి ప్రమోషన్స్ వస్తాయండి ప్రమోషన్స్ అంటే పదవులు వస్తాయండి పోయి కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా క్రియేట్ చేస్తాడు శని అయినా మేము భయపడే అవసరం లేదు శని వలన రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి బాగా డెవలప్మెంట్స్ అవుతాయి ముఖ్యంగా స్త్రీలకు చెప్తున్నాను అంటే ఆడవాళ్ళకి చెప్తున్నాను ఆడవాళ్ళకి మా వాళ్ళకి ఈక్వలే ముఖ్యంగా ఆడవాళ్ళకి మీకే ఏంటంటే గవర్నమెంట్ ప్రొఫెషన్ కోసం మీరు ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసినా ఇంటర్వ్యూస్ వెళ్ళినా కష్టపడి చదివితే ఉద్యోగాలు వస్తాయి సివిల్ సర్వీసెస్లో కానీ సివిల్ సర్వీసెస్ అంటే ఐఏఎస్ ఐపీఎస్ అంటాం కదా వాళ్ళ కానీ గ్రూప్ సర్వీసెస్ కానీ మీరు ఉద్యోగ రీత్యా మీరు ఎడ్యుకేషన్ రీఛ ఏ గవర్నమెంట్ ఉద్యోగం కోసం అప్లై చేసినా వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగాల్లో మొన్న ఉంటారు ఏ ఏమాత్రం సందేహం లేదు ఉద్యోగ భద్రత వస్తుంది ఉద్యోగాలు ఉంటారు శని ఆరోభావం ఉన్నాడంటే స్టాంపింగ్ విదేశాల్లో వెళ్ళడానికి స్టాంపింగ్ అవుతుంది విదేశాల్లో అంటే మీకు గ్రీన్ కార్డ్ హోల్డర్ అయ్యారు గ్రీన్ కార్డ్ హోల్డర్ అవుతారు అదే లేకపోతే పర్మనెంట్ రెసిడెన్స్ ఉంటుంది ఇంకా చెప్పాలంటే మీకు కొంతమందికి ఏమో అంటారు హెచ్ వన్ బివిసా అంటున్నారు సార్ రావడానికి అవకాశం ఉంది ఇది మేనమాములు చాలా బాగుంటారు మీరు బ్యాంక్ కోసం లోన్స్ కోసం వెళ్తారు కదా ఆ లోన్స్ త్వరగా మీకు రావడము శత్రుభయం భయం లేకుండా ఉండడము ఆరోగ్యం భద్రత ఎక్కువ ఉండడం జరుగుతుంది అనారోగ్య సమస్యల నుంచి మీరు ఎక్కువ బయటపడతారు ఏదైనా సప్తమ భావాధిపతి కూడా బాగుండడం వలన వ్యూహ శుభకార్యాలు చాలా చాలా మీకు బాగుంటాయి దగ్గరికి వచ్చిన సంబంధాలు ఖచ్చితంగా జరుగుతాయి ఇది పైగా విశ్వావసు సంవత్సరం కాబట్టి ప్రేమ పెళ్లి జరగడానికి అవకాశం ఉంది మీరు కోరుకునే సంబంధాలు జరుగుతాయి ముఖ్యంగా ఇక్కడి నుంచే చెప్పాలండి భాగ్య రాజ్య లాభస్థానాలు ఈ మూడు కూడా తులారాశి వాళ్ళకి ఎంత బాగుందంటే మిగతా అన్నిటికంటే తులారాశికి ఈ సంవత్సరం మొత్తం ఎక్స్టార్డినరీ ఎందుకు ఎందుకంటే భాగ్యస్థానంలో గురుడు ఉన్నాడు కదండి అంటే మీకు ఆరో ఇంటి వాడు మూడో ఇంటి వాడు ఆరో భావంలో ఉన్నాడంటే గొప్ప అదృ తొమ్మిదో భావంలో అంటే గొప్ప అదృష్టం మే పద్నాలుగో తారీఖు నుంచి మీకు అదృష్టం తిరగబో తిరగబడబో అంటే తిరగడబడడం అంటే తిరగడం అంటే డెవలప్మెంట్ బ్రహ్మాండంగా ఉంటాయి భాగ్యంలో గురుడు ఉన్నాడంటే ముఖ్యంగా విదేశ పర్యటన జరుగుతుంది అంటే ఇప్పుడు సపోజ్ గురుడు ప్రభావం ఎలా ఉంటుందంటే డాక్టర్స్ ఎంబీబీఎస్ అంటే చదువుతారు సరే పీజీ కోర్సుకి వెళ్తారు విదేశాలు వెళ్ళడము అదే ఎంఎస్ఎల్ కోసం విదేశాలు వెళ్ళడము విదేశ పర్యటన చేస్తాడు విద్యార్థులకి ఉన్నతమైన విద్య వస్తుంది ప్రాప్తిస్తుంది అంతేకాండి వ్యాపారాలు వ్యాపారాలు అంటే గురు కార్యకర్తలు వ్యాపారస్తులకి చాలా అద్భుతంగా వ్యాపారస్తులకి ఏ చిన్న వ్యాపారం పెట్టినా అద్భుతంగా అరణిస్తారు వస్త్ర వ్యాపారం వాళ్ళకి బంగారం వెండి వ్యాపారస్తులకి ఫుడ్ బిజినెస్లు వాళ్ళకి ఆటోమొబైల్ ఇండస్ట్రీస్లో ఉన్న వాళ్ళకి ఫార్మా రంగంలో ఉన్న వాళ్ళకి ఇలా గుర్తు చెప్తున్నారండి అలాగే రియల్ ఎస్టేట్ రంగం అది భాగ్యస్థానం కదండి సప్తమాధిపతి భాగ్యంలో ఉన్నాడు కదా మీ వ్యాపారాలు రీచ్ బాగా ధన సంపాదించుకుంటారు మీ విదేశాలు మీ భార్యాభర్తలు విదేశాలు వెళ్తారు అలాగే అనుకున్న సంబంధాలు వస్తారని చెప్పేది చూసారా అది బాగుంది గురు ప్రభావం చాలా బాగుంది అలాగే నవమస్థానంలో ఉన్న గురుడు మీకు తీర్థయాత్రలు చేయించడానికి అవకాశం ఉందండి ఫ్లైట్స్లో తిప్పుతాడు విదేశాలకు వెళ్ళి తీరుతారు మీరు భాగ్యస్థానం వాయుతత్వ రాశిలో ఉంది కదండి గురుడు ఉన్నాడు కదా ఫ్లైట్స్ ఎక్కుతారు అలాగే మీరు పుణ్యక్షేత్ర దర్శనాలు పుణ్య నదుల స్థానాలు గంగా స్థానాలు కాశీ వండే క్షేత్ర దర్శనాలు ఎన్ని బాగుందండి పైగా మేధా దక్షిణామూర్తిని బాగా కొలిస్తే పూజిస్తే దక్షిణామూర్తిని అద్భుతమైన ఫలితాలు బాగా బాగా ఉంటాయండి బాగా విదేశాలు వెళ్ళాము మీ చేస్తున్న ప్రతిదీ కూడా ముందంజలో ఉంటారు అదృష్టం మీకు తోడుగా ఉంటుందండి సందేహం లేదు ఖచ్చితంగా ఉంటుంది ఇంకా దశమ స్థానంలో గురుడు ఎగ్జాల్టేషన్ ఉన్నాడు కదండి గురుడు దశమంలో ఉండే మాటల పద్దెనిమిదో తారీఖు నుంచి పరమోత్సవం ఉంటాడు గురుడు మీకు కర్కాటక రాశిలో పైగా అక్టోబర్ నవంబర్ డిసెంబర్ నెలలో కూడా ఉంటాడు ఉండనే అండి అంటే మీకు ఉద్యోగ భద్రత ఉంటుందండి ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వచ్చి తీరుతుంది విదేశాల్లో ఉన్నా సరే మీరు ఏమి భయపరచిన అవసరం లేదు సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి ఇంకా బాగుందండి బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి ఉద్యోగం భద్రత ఉంది వేదశాస్త్ర పండితులకి ఇంకా బాగుంది బాగా డెవలప్మెంట్స్ ఉంటాయి వాళ్ళకి అలాగే సైంటిస్టులకి గురుబలం బాగుంది అంటే సైంటిస్టులు చాలా బాగుంటుంది ముఖ్యంగా ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ చార్ట్ అకౌంటెన్సీ కాస్ట్ అకౌంటెన్సీ వాళ్ళకి లా వాళ్ళకి లా బా గురు ఉన్నారు కదా గురుబలం అలాగే డాక్టర్స్ సుతిలో ఉన్న వాళ్ళు డాక్టర్స్ చెప్తున్నప్పుడు గురుబలం బాగుంది గురుబలం లాభస్థానంలో మీకు అంటే దశమంలో గురుడు ఉన్నంటే ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి అంటే మీరు ఏ ఉద్యోగం చేసినా అప్లై చేసినా ఉద్యోగాల భద్రత ఉండే కష్టపడాలి మీరు కష్టపడితే మీకు ఉద్యోగం ఉంటుంది పైగా బ్యాంకింగ్ బ్యాంకింగ్లో ఉందే చెప్పినట్టు లోనూ అలాగే విద్యా సంస్థలోనూ ఎంత అద్భుతంగా ఉందండి మీరు ఏ ఉద్యోగం చేసినా ఉద్యోగాలు బాగుంటుంది భాగ్యస్థానం రాజ్యస్థానం పర్ఫెక్ట్గా బాగున్నాయి అంటే మీరు వ్యాపారంలోనూ వ్యాపారస్తులకి బాగుంది ఉద్యోగస్తులకి బాగుంది కేతువు చూడండి కేతువు లాభస్థానంలో అంటే మాటల భాగ్య భాగ్యరాజ్య లాభస్థానాలు నిజంగా జన్మ చేసే పుణ్యమేంటో తెలియదు కానీ మీకు కేతు ప్రభావం చాలా బాగుంది అంటే మే సింహరాశిలో కేతువు ఉన్నాడు అంటే చాలా అదృష్టాన్ని ఇస్తాడు ఉంటాయి లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నాడు బాగా ధనాన్ని వచ్చి వాళ్ళ యొక్క బిజినెస్ని బాగా డెవలప్ చేస్తాడన్న సందేహాలు ఎందుకు సింహరాశిలో కేతువు కుజిసంహాడు కాబట్టి లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి అందుకని మీరు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా చాలా అద్భుతంగా ఉంటుంది సాఫ్ట్వేర్ రంగం ఉద్యోగస్తులు కూడా చాలా బాగుంటుంది అంటే మీరు బిజినెస్లోనూ వ్యాపార అంటే మీ ఉద్యోగస్తులకి మీ ధనం ఈ సంవత్సరం మొత్తం కూడా మెయిన్ నుంచి క్రమేబీ డెవలప్ అవుతూనే ఉంటుంది ప్రమోషన్స్ వస్తూ ఉంటాయి మీరు చేస్తున్న వ్యాపారాల్లో ధనం బాగా ఉంటుంది సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి టెలివిజన్ రంగంలో ఉన్న వాళ్ళ వ్యాపారస్తులకి ఏంటండి మాటల తులారంగంలో తులారాశి వాళ్ళకి పైగా గాయని గాయకులకి వాళ్ళ పాటలు రీచ్ అయ్యి విదేశాలు వెళ్తారు అలాగే యాక్టర్స్ విదేశాలు వెళ్ళడానికి అవకాశం ఉంది మాటల పైగా లాభస్థ పన్నెండు భావంలో రవితో కలిసిన బుద్ధుడు సెప్టెంబర్లో ఉంటాడండి అంటే నైన్త్వల్త్ నైన్త్ హౌస్లో ట్వెల్త్ హౌస్లో ఉంటాడు ఫారిన్ యోగం ఎక్కువ ఉంటుంది ఈ విధంగా మీరు చాలా బాగుంది తులారాశి వాళ్ళకి తులారాశి వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం అదృష్టం తోడుగా ఉందండి మీరు నిజంగా ఇంతకుముందు చాలా కష్టపడ్డారు ఈ సంవత్సరం సంవత్సరం మొత్తం కూడా సుఖపడతారు అదృష్టం బాగుంది ఎగ్జాల్టేషన్లో చాలా అద్భుతంగా ఫలితాలు ఉంటాయి అది సత్యము సత్యము సత్యం ఖచ్చితంగా బాగుంటారు సో ఈ విధంగా మీకు అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని అలాగే మేధా దక్షిణామూర్తి గారు ఎందుకు చెప్తారంటే గురుబలం దక్షిణామూర్తి గారి యొక్క ప్రభావం మీకు ఉండాలని మేధా సహిత దక్షిణామూర్తి గారు శివుడి యొక్క దక్షిణ ప్రభావం మీకు ఉండాలని వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వచనం లేదు మీకు ఎప్పుడు ఉండాలని ఉంటాయని ఈ సంవత్సరం మొత్తం కూడా దినదిన ప్రవర్ధమానం చెందాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను